హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మేమైతే డిన్నర్ చేస్తున్నామండి. డిన్నర్లో వచ్చేసి అది వచ్చేసి అయితే ఏంటది చెప్పు?
మేక మూలు పోయి
అదే మేక కాలు ఉంటుంది కదండి, మూలుగు పొయ్యి అంటారు కదా, అది పొద్దుట తీసుకొచ్చా. తనైతే ప్రిపేర్ చేసింది. పొద్దుట టైం లేక ఇప్పుడైతే తింటున్నాం. ఇదంతా వచ్చేసి అయితే అదే కాలు మయ్య అని ఉంటుంది కదండి, ఏంటది మూలుగు బొయ్యకు.
పట్టు,
నాకు మామూలుగా పెట్టు, ఆగ ఆగాలి. ఇటు చూడు, ఇటు చూడు, కొంచెం పెట్టు నాకు, నువ్వు తినే.
రోడ్లో పెడతా పట్టు.
ఇందులో అయితే శబ్బర్ ఏం లేదు ఫ్రెండ్స్, ఇదైతే హెల్దీయా హెల్దీ అండ్ ఫుడ్ అనే నేనైతే వీడియోలు అయితే పెడుతున్నాను. తప్పుగా అయితే అనుకోవద్దు ఫ్రెండ్స్. ఇదేంటంటే మనకి ఏట మాసం మంచిదే కాబట్టి ఇంకా ఇది కూడా అయితే తప్పేం లేదు ఫ్రెండ్స్, తినొచ్చు. యాక్చువల్లీ పొద్దున్న వెళ్ళేటప్పుడు తెచ్చాను, తను ఉప్పు కారం కలిపేసి ఈవినింగ్ అయితే ప్రిపేర్ చేసింది, అందుకు ఇప్పుడు తింటున్నాం. ఫ్యాట్ కంటెంట్ అంటే కొవ్వు కొవ్వు ఎక్కువగా ఉండే పదార్థమే, కానీ అప్పుడప్పుడు కూడా తింటే మంచిదేనండి. ఇప్పుడు టైం వచ్చేసి అయితే ఎంత ఉంది?
ఎనిమిదిన్నర ఎంత ఎనిమిదిన్నర ఎంత అవుతుంది?
ఎనిమిదిన్నర అవుతుందా? ఇప్పుడు ఆ బొయ్యి మీద పైన ఉన్న మాంసం అంతా కూడా తను తినేస్తుందే. తినే అదే మే మేక కాళ్ళు అంటారు కదా, అది సూప్ అంటారు. అది హోటల్లోనైతే సూప్ అంటారు చూసావా? అది పేరైతే నాకు సరిగ్గా రావట్లేదు కానీ సూప్ అని అంటారు అండి. అది ఏంటారా, అవన్నీ బొయ్యికలన్నింటిలో ఒకసారి ఉడకబెట్టేసి సూప్ వేసుకుని ఇలా పెట్టుకుని తాగుతుంటారు కదా, అది ఆ టైప్ సేమ్ టేస్ట్ ఉంటుంది అంతే. మరి దారుణంగా తింటున్నాం, దిష్టి దగ్గర
తింటావు నువ్వు కూడా?
తింటాను, నువ్వు తిను, నువ్వు తిన్నా తింటాను. పిల్లలు తినేసారా అన్న? పడుకుని పోయారా?
కొడుకోలే, మీ నాన్న దగ్గర ఉన్నాడు.
ఇటు చూడు, ఫోటో తెస్తా.
పడుకోండి.
ఎలా పడుకున్నారు?
డిన్నర్ అయితే పూర్తయిపోయిందండి. డిన్నర్ పూర్తయిపోయి కదా ఇంకా పడుకుంటున్నాం. టైం వచ్చేసి అయితే పది అవుతుంది. ఇదిగోండి, ఇంకైతే పడుకోలేదు. ఇక ఇప్పుడు నుండి అయితే సెల్ నొక్కుంటా ఉంటారా? సెల్ అలవాటు ఎన్నిసార్లు తప్పించినా సరే ఎట్లేదండి, పూటల్లాగా ఉంటుంది వీళ్ళకి.
బాయ్ ఫ్రెండ్స్ అని చెప్తున్నాడు.
Bye friends.
Bye friends. Hi friends. ఈరోజు మేము వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్.
మేము వీడియో తీస్తుంటే ఇక ఇలా బాయ్
వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్.
నన్ను మాట్లాడినారు. మాట్లాడండి, మీరు ఏం మాట్లాడతారో మాట్లాడండి, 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 మాట్లాడండి.
నేను మాట్లాడతా. హాయ్ ఫ్రెండ్స్. ఈరోజు మేము వీడియో చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఆమె పక్క మాట్లాడండి.
ఈరోజు కానీ మేము ఫోటో చేస్తున్నాం ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నా?
ఫోటోలు తీస్తున్నాడు
ఫోటో తీస్తున్నావా?
లేకుంటే దోమతెర కట్టుకోవాలి.
ఓకే ఫ్రెండ్స్, గుడ్ నైట్ అండి. ఇప్పుడైతే వీడియో అయితే రేపు పొద్దుట మార్నింగ్ Upload చేస్తాం ఈ వీడియో.
Okay friends, good night friends. ఏయ్ ఏయ్
రేపు కూడా కొంచెం సేపు కంటెంట్ పెట్టి.
Good night friends.
Good night friends, good night, good night.
Good night friends.
Good night, good night.
<laughs>